In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
పరిశుద్ధ గ్రంథంలోని అనేకమైనటువంటి సందర్భాలు మనుషులు పైపైన చదవడం వలన వాటిని అపార్థం చేసుకుంటున్నారు. ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు పాత నిబంధన, క్రొత్త నిబంధనలలో అరవై ఆరు పుస్తకాలలో ఎన్నో సంగతులు దేవుడు మన కొరకు పొందుపరిచాడు. ఇవన్నీ కూడా ఒక తరంలోని జరిగినటువంటి సంగతులు కావు. మొదటి మనిషి అయినటువంటి ఆదాము మొదలుకొని నేటి వరకు అనేక తరాలలో అనేక తరాలలో దేవుడు జరిగించినటువంటి ఎన్నో సంఘటనలు మనుష్య ఆత్మలను రక్షించు ఉద్దేశ్యంతో పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు వ్రాయించిన మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి దేవుని మాటలను అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు. ఎందుకు అంటే ఒకచోట వ్రాయబడినటువంటి మాట మరో చోట వ్రాయబడినటువంటి మాటతో సరిపోవటం లేదంటూ గగ్గోలు పెడుతున్నారు. ఎందుకు వారికి అలా అనిపించుచున్నది అనగానే వారికి వ్రాయబడిన మాటల యొక్క సందర్భం తెలియదు. అందుకే ఏ భాషలోనైనా సరే ఆ భాష మీద మనం పట్టు సంపాదించాలంటే గనక ఆ భాషలో వ్యాకరణాన్ని నేర్చుకునేటప్పుడు సందర్భాలను నేర్చుకోవాలి అని తెలియజేస్తారు. ఉదాహరణకు మన తెలుగు భాషనే మనం తీసుకుంటే సందర్భ సహిత వాక్యములు అంటే ఆ సందర్భం తెలిస్తే తప్ప ఆ వాక్యం అర్థం కాదు. పొడి పొడిగా పై పైన ఆ మాటలను ప్రస్తుత సందర్భంలో మనం చదువుకుంటే ఆ మాట వ్రాయబడిన సందర్భం మనకు తెలియకపోతే ఆ మాటల యొక్క అర్థం మనకు తెలియదు. అందుకే సందర్భ సహిత వాక్యములు అంటారు. పరీక్షలలో కూడా తెలుగు భాషను నేర్చుకున్న తర్వాత పరీక్షలు నిర్వహిస్తారు. ఆ పరీక్షలలో కూడా ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక వాక్యాన్ని మనకిచ్చి దీని యొక్క సందర్భాన్ని వ్రాయండి, సందర్భ సహిత వాక్యమును వివరించండి అని మనలను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తెలుగు భాషను మనం నేర్చుకుని ఆ తర్వాత పరీక్షలు రాస్తున్నప్పుడు. ఈ మాటలన్నీ మీతో ఎందుకు చెబుతున్నానంటే, పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రశ్నలు ఈరోజు మానవాళికి పరిశుద్ధ గ్రంథంలో ఎదురవుతున్నటువంటి చాలా ప్రశ్నలు ఇదిగో ఈ విషయం తెలియకే వారికి ప్రశ్నలు కలుగుతున్నాయి. నిజంగా వారు సందర్భాన్ని అర్థం చేసుకుంటే కనుక మహాజ్ఞానం వారికి అనుగ్రహింపబడుతుంది. వారి ఆత్మను వారు రక్షించుకుంటారు. అయితే ఈ కనీసమైనటువంటి జ్ఞానము లేకుండా సందర్భ సహితముగా దేవుని జ్ఞానమును అర్థం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో కాకుండా ఏదో దేవుని గ్రంథాన్ని మేము కూడా తప్పుపడుతున్నాము అని నరమాత్రులుగా ఉండి అసభ్యకరమైనటువంటి పదజాలంతో దేవుని జ్ఞానమునకు ఒక ప్రక్క దూరమైపోతున్నారు. అనేక మంది అమాయకులను దేవుని జ్ఞానమునకు దూరం చేస్తున్నారు. వారిని వారే నాశనమునకు నడిపించుకుంటున్నారు. అయితే ఇటువంటి పరిస్థితులలో ఇంకనూ దేవుని ప్రేమ, దేవుని కృప మానవాళికి అనుగ్రహింపబడుటను బట్టి మనుష్యులలో కొంతమందికి కలుగుతున్నటువంటి ఈ ప్రశ్నలకు సమాధానాలను దేవుడు దయచేస్తున్నాడు. ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మరో అద్భుతమైనటువంటి సమాధానమును దేవుని జ్ఞానము నుండి మనం నేర్చుకుందాం. ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథమును చదువుతున్నప్పుడు కొంతమందికి సందర్భ సహితముగా దేవుని వాక్యమును చదవటం రాక ఒకానొక సన్నివేశంలో కొన్ని మాటలను వారు చదివినప్పుడు వారికి సందేహాలు తలెత్తుతున్నాయి. వాటిని చూపిస్తూ పరిశుద్ధ గ్రంథమునే అసంబద్ధముగా వ్రాయబడినటువంటి గ్రంథం అంటూ నిందలు వేస్తున్నారు. కనుక ఈరోజు వారికి వచ్చినటువంటి ప్రశ్న ఏంటో, దానికి దేవుడిచ్చే సమాధానం ఏంటో మనం నేర్చుకుందాం. ఈ ప్రశ్న దేనికి సంబంధించిందంటే, భూమి మీద ఉన్న మనిషి యొక్క బ్రతుకు శాశ్వతమా? మనిషి బ్రతుకుచున్నటువంటి ఈ భూమి శాశ్వతమా? అందరినీ సృష్టించినటువంటి దేవుడు శాశ్వతమా అని వారు అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారో, అసలు ఎక్కడ ఏ మాటలను చదివితే వారికి ప్రశ్నలు తలెత్తాయో మనం ముందుగా చూద్దాం. ఆ తర్వాత సమాధానాన్ని తెలుసుకుందాం. ప్రసంగి గ్రంథములో ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో భూమి ఎప్పటికీ నిలుచును అని వ్రాయబడింది. అంటే భూమి శాశ్వతముగా ఉండును అనే మాట వారు చూపిస్తున్నారు ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో. అలాగే హెబ్రీలకు పౌలు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వాక్యం నుండి మనం చూడగలిగితే భూమి, ఈ పంచభూతములు ఇవన్నీ కూడా దేవుడు తీసేస్తాడు, ఇవన్నీ కూడా లయమైపోతాయి, దేవుడు మాత్రమే శాశ్వతముగా ఉండేవాడు అని వ్రాయబడింది. ఈ రెండు మాటలను పోలికగా చూపిస్తూ ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వాక్యంలోనేమో భూమి ఎప్పటికీ నిలుచునని వ్రాయబడింది. హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వాక్యం నుండి పన్నెండవ వాక్యం వరకు మనం చూడగలిగితే దేవుడు ఎప్పటికీ నిలుచును, భూమి నాశనం అయిపోవునని వ్రాయబడింది. ఈ రెండు ఒకదానికొకటి పరస్పర విరుద్ధంగా వ్రాయబడ్డాయి అని కొంతమంది అపోహపడుతున్నారు. ఎందుకు అనగానే వారికి సందర్భాలు తెలియదు. ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన మాట ఏ సందర్భంలో వ్రాయబడింది, హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదో వాక్యం నుండి ఏ సందర్భాన్ని గూర్చి వివరిస్తూ వ్రాయబడింది, ఈ విషయాలను ముందుగా తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలను ముందుగా మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని చూడండి. ప్రసంగి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగో వాక్యం. తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూ నిలుచున్నది. ఇక్కడ వ్రాయబడిన మాటలను చక్కగా ఆలోచన చేస్తున్నారా? సందర్భానికి తగ్గట్టుగా మనం నేర్చుకోవాలి. తరము వెంబడి తరము గతించిపోవుచున్నది అంటే మనుషులు తరము వెంబడి తరము, తరము వెంబడి తరము గతించిపోతున్నారు. మనుషులు శాశ్వతంగా భూమి మీద నిలబడేవారు కారు. ఆయా తరాలలో ఎంతోమంది మనుషులు పుట్టుకొచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు. ప్రస్తుత తరంలో మనం జీవిస్తున్నాం. దేవుడు ఇంకనూ కాలమును పొడిగిస్తే, ప్రభువు రాకడ ఇంకనూ ఆలస్యం అయితే గనుక ఇంకనూ తరాలు గడుస్తాయి. తరాలు గడిచే కొద్దీ మానవులు వెళ్ళిపోతారు, మానవులు వెళ్ళిపోతారు. తరము వెంబడి తరము గతించుచున్నది, భూమి యొక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది. ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా ఎన్నో తరాలు గడిచిపోయాయి, ఎన్నో తరాలు గతించిపోయాయి. అయితే భూమి మాత్రం తరము పోయినప్పుడు భూమి కూడా పోవుచున్నదా? క్రొత్త భూమి వస్తుందా? క్రొత్త తరంతో పాటు క్రొత్త భూమి వస్తుందా? లేదు. భూమి ఎల్లప్పుడూ శాశ్వతముగా ఒక్కటిగా నిలిచేది. తరము వెంబడి తరము గతించిపోవచ్చున్నది. ఈ మాటలను ఈ సందర్భానికి సంబంధించి మనం చక్కగా అర్థం చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతున్నాయి. అలాగే కీర్తనల గ్రంథంలో కూడా దీనికి సంబంధించినటువంటి మాట వ్రాయబడింది. ఆ మాటను కూడా మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చూడండి. కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యం. భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను. భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను. ఈ మాటలను చూపిస్తున్నారు. అంటే భూమి నిత్యము నిలిచేది, భూమి ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. ఈ మాటలను చూపిస్తున్నారు. సరే, ఈ మాటలు చక్కగా వ్రాయబడ్డాయి. సందర్భానికి తగ్గట్టుగా అర్థం చేసుకున్నప్పుడు చక్కగా విషయాలు కూడా మనకు అర్థమవుతున్నాయి. ఇందులో ఎటువంటి దోషం లేదు. అయితే భూమి ఎప్పటికీ నిలిచినది అయితే గనుక ప్రభువు రాకడేమిటి? ప్రభువు రాకడలో భూమి దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవడం ఏంటి? ఇవన్నీ మరి వ్యతిరేకంగా వ్రాయబడ్డాయా అని ఒకవేళ వారు అడుగుతున్నట్టుగా ఆలోచన చేస్తే కనుక ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. ప్రసంగి గ్రంథంలో కానీ కీర్తనల గ్రంథంలో కానీ భూమి ఎప్పటికీ నిలుచును అనే మాటలు దేని నిమిత్తం రాయబడ్డాయి? మనుషులతో పోల్చి, మనుష్య బ్రతుకులను పోల్చి మాట్లాడుతున్నప్పుడు రాయబడ్డాయి. ఒక మనిషితో పోల్చినప్పుడు భూమి శాశ్వతమే కదా. ఒక మనిషి బ్రతుకుతో పోల్చినప్పుడు భూమి నిలిచేదే. మనిషి నిలవడు, కానీ భూమి నిలుస్తుంది. మనిషి నిలవడు, ఎప్పటికీ మనిషి నిలిచిపోతాడా? నిలవడు, కానీ భూమి నిలుచును. అంటే ఎవరితో పోల్చి మనం మాట్లాడుతున్నాము అనే దాని మీద వాక్యం యొక్క నిర్మాణం ఆధారపడి ఉంటుంది. ఈ విషయాన్ని చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని బాగా గ్రహించాలి మీరు. ప్రియులారా, భౌతిక శాస్త్రంలో సాపేక్ష వేగము అని మనం నేర్చుకుంటుంటాం. రిలేటివ్ వెలాసిటీ అంటే ఏదైనా ఒక వేగంతో మరో వేగాన్ని పోల్చినప్పుడు సాపేక్ష వేగము. దేనితోనైనా ఒక దానిని పోల్చినప్పుడు, పోల్చి చెప్పినప్పుడు దానిని ఏమంటారంటే రిలేటివ్, రిలేటివ్లీ అని మాట్లాడతారు. అలాగే ఆంగ్లంలో విత్ రెస్పెక్ట్ టు అనే పదం కూడా మనం అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం. విత్ రెస్పెక్ట్ టు అంటే దేనిని పరిగణనలోనికి తీసుకొని మనం దీనిని గూర్చి మాట్లాడుతున్నాం. ప్రసంగి గ్రంథంలో గ్రంథకర్త భూమి ఎప్పటికీ నిలుచును అని దేనిని ఉదాహరణగా తీసుకుని మాట్లాడుతున్నారు? మానవ బ్రతుకులను, అంతే తప్ప దేవుణ్ణి కాదే.
దేవుడు పరలోకమందున్నాడు, దేవుడు శాశ్వతం కాదు, భూమి శాశ్వతం అని ఏమైనా మాట్లాడారా? లేదు. మానవ బ్రతుకులను పోల్చినప్పుడు, మానవ బ్రతుకులతో చూచినప్పుడు, with respect to human lives, with respect to human lives, అప్పుడు భూమి నిత్యము నిలిచినది అని చెప్పడం జరిగింది. అంటే మనుష్య బ్రతుకులతో పోల్చినప్పుడు భూమి ఎప్పటికీ నిలుచునని వ్రాయబడింది. దేవునితో పోల్చినప్పుడు భూమి తాత్కాలికమే. దేవుని యొక్క శాశ్వతమైనటువంటి ఉనికితో పోల్చినప్పుడు, ఆయన లోకముతో పోల్చినప్పుడు, ఆయన జీవముతో పోల్చినప్పుడు భూమి తాత్కాలికమైనదే. కొన్నాళ్లకు భూమి తొలగింపబడుతుంది. కానీ భూమి మీద ఉన్నటువంటి మనుషులు కానీ జీవులు కానీ వాటి యొక్క మనుగడతో పోల్చినప్పుడు భూమి ఎప్పటికీ నిలుచున్నది. ఎందుకంటే భూమే లేకపోతే వారి యొక్క బ్రతుకే ఉంది, జీవుల బ్రతుకే ఉంది, మనుషుల బ్రతుకే ఉంది, ఏది లేదు కదా. కనుక ఎవరితో పోల్చి చెబుతున్నారు, దేనితో పోల్చి వాక్యంలో వ్రాయబడింది, ఆ సందర్భాన్ని చక్కగా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే ఈ లోకంలో పదవులు ఉన్నాయి. పదవులు అంటే ఒక ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఎంపీ కావచ్చు, చీఫ్ మినిస్టర్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు. ఈ పదవులు శాశ్వతంగా ఉంటాయి. మనుషులతో పోల్చి మనం మాట్లాడుతున్నప్పుడు, ఆ పదవులను అలంకరిస్తున్నటువంటి వ్యక్తులను పోల్చి మనం మాట్లాడుతున్నప్పుడు పదవి శాశ్వతం, కానీ ఆ పదవిలో ఉన్నటువంటి మనిషి మాత్రం శాశ్వతం కాదు అని మనం మాట్లాడుతూ ఉంటాం సాధారణంగా. అంటే దేనితో పోల్చి ఎవరిని గూర్చి మనం మాట్లాడుతున్నాం? ఒక పదవితో పోల్చి మనిషిని గూర్చైనా, లేక మనిషిని పోల్చి పదవిని గూర్చైనా మనం మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా మాట్లాడతాం. పదవి శాశ్వతంగా ఉంటుంది అంటే ఆ పదవిలోనికి ఎవరైనా రావచ్చు, పదవి శాశ్వతంగా ఉంటుంది, ఆ ప్రెసిడెంట్ అనే పదవి శాశ్వతంగా ఉంటుంది. కానీ ఆ ప్రెసిడెంట్ హోదా ఎవరైతే పొందుతున్నారో ఆ మనుషులు మాత్రం మారిపోతూ ఉంటారు. చీఫ్ మినిస్టర్ అనేటువంటి పదవి శాశ్వతంగా ఉంటుంది, కానీ ఆ పదవిలోనికి వచ్చేటువంటి మనుషులు మారిపోతూ ఉంటారు. అలాగని చీఫ్ మినిస్టర్ అనేటువంటి పదవి కూడా ఎప్పటికీ శాశ్వతంగా ఉండేదా? ఎప్పటికీ శాశ్వతంగా ఉండేదా? రాజుల కాలం ఉంది, అప్పుడు చీఫ్ మినిస్టర్లు ఎవరున్నారు? అంతకు ముందటి కాలం ఉంది, అప్పుడు చీఫ్ మినిస్టర్లు ఎవరున్నారు? ప్రస్తుతం కొన్ని వందల సంవత్సరాలుగా చీఫ్ మినిస్టర్ అనేటువంటి పదవిని మనం చూస్తున్నా కానీ ఆ పదవిని అలంకరిస్తున్నటువంటి మనుషులతో పోల్చినప్పుడు ఆ పదవి శాశ్వతం అని మనం చెబుతున్నామే తప్ప ఆ పదవి కూడా ఎంతో కాలం ఉండేది కాదు, ఆ హోదా కూడా నిత్యకాలం ఉండేది కాదు. ఈ విషయాన్ని మీరు గుర్తించగలిగితే, జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే, అర్థం చేసుకోగలిగితే, ప్రసంగి గ్రంథంలోను కీర్తనల గ్రంథంలోనూ భూమి ఎప్పటికీ నిలుచును అని దేవుడు ఎందుకు రాయించాడో మనకు అర్థమవుతుంది. మనుష్య బ్రతుకులను పోల్చి దేవుడు అక్కడ ఆ మాటలను వ్రాయించాడు. కానీ దేవుడున్న లోకంతో దేవునితో పోల్చినప్పుడు భూమి ఎంత?
దేవుడున్న లోకంతో పోల్చినప్పుడు భూమి ఎంత? ఇప్పుడు ఆ మాటలను మనం చూద్దాం. భూమి తాత్కాలికమైనదని దేవునితో పోల్చినప్పుడు, దేవుని యొక్క లోకముతో పోల్చినప్పుడు ఈ భూమి, ఈ పంచభూతములు తాత్కాలికమైనవని వ్రాయబడిన ఆ సందర్భాన్ని ఇప్పుడు చక్కగా మనం అర్థం చేసుకుందాం. ఇన్ని విషయాలు మనం నేర్చుకున్న తర్వాత ఆ సందర్భం ఇప్పుడు పరస్పర విరుద్ధముగా కనిపించుచున్నదో, ఎంతో అద్భుతముగా వ్రాయించినట్టు కనిపించుచున్నదో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వాక్యం నుండి చూడండి. హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వాక్యం నుండి. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీయు వస్త్రము వలె పాతగిలును, ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రము వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగానేయున్నావు, నీ సంవత్సరములు తరుగవు అని చెప్పుచున్నాడు. భూమిని సృష్టించినది దేవుడే, ఆకాశమును సృష్టించినది దేవుడే, పంచభూతములలో ప్రతిదానిని సృష్టించినది దేవుడే. అయితే దేవునితో పోల్చినప్పుడు ఇవేవైనా శాశ్వతంగా ఉంటాయా? ఇక్కడ వ్రాయబడిన సందర్భాన్ని చక్కగా అర్థం చేసుకోండి. మానవ బ్రతుకులతో పోల్చినప్పుడు తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, కానీ భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచును అని మానవ బ్రతుకులతో పోల్చినప్పుడు ప్రసంగి గ్రంథంలో ఆ మాట ఆ విధంగా వ్రాయబడింది. సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఎవరిని పోల్చి ఎవరితో పోలికగా చూపిస్తూ భూమి కానీ ఆకాశములు కానీ నశించిపోతాయి, ఇవి తాత్కాలికమైనవి, ఇవి శాశ్వతము కాదు అని వ్రాయబడింది దేవునితో. అందుకే దేవా, నీ సంవత్సరములైతే మితి లేనివి, నీవు ఉన్నవాడవు, శాశ్వతముగా ఉండేవాడవు, నీవు సృష్టించినటువంటి నీ చేతి పనులైనటువంటి నీవు పునాది వేసినటువంటి ఇదిగో ఈ భూమి, ఈ ఆకాశము, ఈ సమస్త ప్రకృతి అంతా కూడా ఎప్పటికైనా నాశనం అయిపోయేదే. నీవు వాటిని వస్త్రము వలె మడిచివేస్తావు, మార్చేస్తావు. ఇవన్నీ నాశనం అయిపోతాయి, కనిపించకుండా పోతాయి భవిష్యత్తులో. అయితే నీవు మాత్రము నిత్యము నిలుచువాడవు, నీ సంవత్సరములకు మితి లేదు. ఏ కాలానికి వెళ్ళి చూచినా కానీ నీవు ఉన్నవాడవే. ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుందా? భూమి శాశ్వతమైనదని ఎప్పుడు చెబుతున్నాం? మనుష్య బ్రతుకులతో పోల్చినప్పుడు భూమి శాశ్వతమైనది, భూమి ఎప్పటికీ నిలిచేది అని చెబుతున్నాం.
దానిని ఎన్నటికీ కదలకుండునట్లు దేవుడు స్థిరపరిచాడు అని చెబుతున్నాం. కానీ దేవునితో పోల్చినప్పుడు ఈ భూమి ఎంత? దేవుడున్న లోకముతో, దేవుని సంవత్సరములతో పోల్చినప్పుడు, దేవుని ఉనికితో పోల్చినప్పుడు ఈ భూమి ఎంత, ఆకాశం ఎంత? ఇవన్నీ కూడా నాశనమునకు సిద్ధముగా ఉన్నాయని మనం అర్థం చేసుకుంటున్నాం. అలాగే పేతురు గారు వ్రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము పదవ వాక్యాన్ని కూడా చూడండి. పేతురు గారు వ్రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము పదవ వాక్యం. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇక్కడ ప్రభు దినమును గూర్చి తెలియజేయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు సమస్త సృష్టి కూడా ఇక ముగింపబడుతుంది. భూమియు దాని మీద ఉన్నటువంటి కృత్యములు కాలిపోతాయి, మిక్కటమైన వేండ్రముతో కాలిపోతాయి. చాలామంది అనుకుంటున్నారు ప్రపంచ దేశాల దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఆ అణుబాంబులు గనక ప్రయోగిస్తే ఈ భూమి అంతా కాలిపోతుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ ప్రభు రాకడ వలననే ఈ భూమికి ఆ యొక్క పరిస్థితి ముందుగా నిర్ణయింపబడింది. భూమి అంతా కాలిపోవాలి అంటే కనుక, ఈ భూమి నాశనమైపోవాలి అంటే కనుక ప్రభువు రాకడతోనే ముడిపడి ఉంది. కనుక ప్రభువు రాకడ కొరకు మీరు సిద్ధపడండి. ప్రభువు రాకడ ఎప్పుడు జరుగుతుందోనని భయపడండి. అంతే తప్ప ఎవరో అణుబాంబు వేసేస్తారని మీరు భయపడి దైవ సంబంధమైన భయం కాకుండా లోకంలో ఇంకా బ్రతకాలనేటువంటి ఆలోచనతో భయాన్ని మాత్రం మీరు కలిగి ఉండకండి. పరిశుద్ధతను కాపాడుకుంటూ, నిర్దోషత్వాన్ని కాపాడుకుంటూ, ప్రభువులో ఉన్న రక్షణను కాపాడుకుంటూ ప్రభువు రాకడ కొరకు మీరు సిద్ధము కలిగిన వారుగా ఉండాలి. ఆ భయాన్ని మీరు కలిగి ఉండాలి. కానీ అపవాదైన వాడు ఈరోజు చూడండి, మనుషులలో ఎలాంటి భయాన్ని పుట్టిస్తున్నాడు. అణుబాంబులు పడిపోతాయి కనుక ఆ అణుబాంబులు పడకుండా ఉండటానికి ప్రార్థనలు చేయండి. అణుబాంబులు పడకుండా ఉండటానికి కోరుకోండి, చర్చలు చేయండి. ఇలా నేర్పిస్తున్నాడే తప్ప ప్రభువు రాకడతోనే ఈ భూమి లయమవుతుందని ముందుగా వ్రాయబడిన శాసనమిది. శాసనమిది. అద్భుతమైనటువంటి దేవుని జ్ఞానమును మీరు గ్రహించండి అని ఏ ఒక్కరైనా చెప్పగలుగుతున్నారా? ఏ ఒక్కరైనా నేర్చుకోగలుగుతున్నారా? అయితే ఈ మాటలు చదువుతున్నటువంటి మీరైనా సరే ఈ భూమి నాశనం అవ్వాలంటే కనుక ప్రభువు రాకడతోనే నాశనం అవుతుంది. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితముగా మీరు గుర్తుంచుకుని తీరాలి. దానికి తగ్గట్టుగా మీ బ్రతుకులు కూడా ప్రభువు రాకడ కొరకు సిద్ధపాటు కలిగినవుగా ఉండాలి.
కనుక దేవుని వాక్యమును ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు మీకు తెలిసింది కదా. ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన మాటలు, హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడిన మాటలు ఏ విధముగా అర్థం చేసుకోవాలి, సందర్భ సహితముగా దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మన బ్రతుకులు పండుతాయి, మనం నిత్యత్వంలో అడుగు పెడతాం. సందర్భాలు తెలియకుండా మనం దానిని పట్టించుకోకుండా తప్పుగా వ్రాయబడింది తప్పుగా వ్రాయబడింది అంటే మన జీవితాలే తప్పు త్రోవలో వెళ్ళిపోతాయి, మనం నిత్య నాశనానికి జారిపోవాల్సి వస్తుంది. కనుక చక్కని నిర్ణయంతో దేవుని జ్ఞానమును అర్థం చేసుకుంటూ అనేకులకు మరల ఈ దేవుని జ్ఞానమును నేర్పిస్తూ మీ జీవితం అంతా దేవుని కొరకైనదిగా మీరు మలుచుకోవాలని మిమ్మల్ని అందరినీ ఆకాంక్షిస్తూ ఈ మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు దయచేసిన మీ అద్భుతమైనటువంటి జ్ఞానము కొరకు, మీ మాటల కొరకు, ఈ సందేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, మీ మాటలను అర్థం చేసుకున్నట్టుకు పరిశుద్ధాత్మ నడిపింపును, సహాయమును మాకు దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన, మా బ్రతుకులను ప్రభు రాకడ కొరకు సిద్ధపరచుకొనగలుగుటకు అనునిత్యము మీ వాక్యమును మాకు వినిపిస్తూ మీ ప్రేమను మా ఎడల వెల్లడిపరచుచున్నందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. మీ మాటలను అనుసరించి జీవిస్తూ మీ చిత్తాన్ని నెరవేర్చుచు తండ్రి మిమ్మను ఘనపరిచే బ్రతుకులను మేము కలిగి ఉండటానికి సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ, పరిశుద్ధ గ్రంథమును తప్పు పట్టాలనుకుని తప్పు పట్టాలనే భావనతో నిత్యము తండ్రి మీకు వ్యతిరేకంగానే ఆలోచిస్తున్నటువంటి ఈ భూమి మీద ఉన్న మనుషులందరి నిమిత్తము నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేస్తూ వారి మనస్సులు తెరవబడటానికి, మనోనేత్రములతో సత్యమును గ్రహించటానికి వారికి ఒక అవకాశమును దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి.
మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.